చెప్పినట్టే పార్టీ నడవాలి అనుకుంటే గనక అది ప్రమాదకరం.
అవును.
అది జగన్కైనా సమస్యే, బాబుకైనా సమస్యే.
అవును.
కాకపోతే వీళ్ళు jagan అంటం మానేసుకోవడం బెటర్ అట్లాంటి విషయాలు.
హ్మ్.
వీళ్ళైనా సచ్చినట్టు మార్పులు చేసుకోవాలి.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు 2 టర్మ్స్ గెలిచాడు అతను.
హ్మ్.
ఈసారి ఈ ఇంటర్నల్గా ఎంత కొట్టుకు చస్తుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతను చెప్పినట్టుగానే ఇతను ఎక్కడెక్కడ కోరుతున్నాడు, విజయవాడ వెస్ట్ మార్చమంటాడు, విజయవాడ సెంట్రల్, తర్వాత దాని పేరేంటిది నందిగాం మార్చమంటాడు, మైలవరం మార్చమంటాడు, తిరువూరు మార్చమంటాడు, జగ్గయ్యపేట మార్చమంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని చోట్ల మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఇతను చెప్పిన మనుషులకి ఎమ్మెల్యేలు ఇచ్చి ఆ తర్వాత ఇతనికి ఏమంటాడు.
హ్మ్.
అది చేయడం అంటే అక్కడున్న ప్రస్తుత లీడర్లు అందరూ కూడా ఇప్పుడు బోండా ఉమాని ఎక్కడ తక్కువ అంచనా వేస్తారు, దేవినేని ఉమాని ఎక్కడ తక్కువ అంచనా వేస్తారు, విజయవాడ వెస్ట్లో ఎక్కడ తక్కువ అంచనా వేసుకుంటారు.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
అందరినీ తీసి అవతల పడేసేసి ఇతని కోసం ఏ ప్రాతిపదికన చేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు?
హ్మ్.
వాళ్ళందరి నోట్లో మట్టి కొట్టినట్టే కదా.
హ్మ్.
వాళ్ళు ఇతని కంటే ముందు నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇతను ప్రజారాజ్యంలో ఉన్న టైంలోనే దేవినేని ఉమా తెలుగుదేశం పార్టీ, దేవినేని బోండా ఉమా తెలుగుదేశం పార్టీ, ఆ బుద్ధా వెంకన్న నాగుల మీర ఏ పార్టీలకి పోలా, వాళ్ళు ఇందులోనే ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అది. అవును. అవును.
ఈయనైతే పార్టీలు మారొచ్చాడు కానీ వాళ్ళు ఇందులోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పార్టీని నమ్ముకుని ఉంటే వాళ్ళని వదిలేసేసి ఇతని కోసం.
హ్మ్.